కాకినాడ జిల్లా కొత్తపేట నియోజకవర్గ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో వ్యవసాయ యాంత్రీకరణ పథకం కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొని ఏడు డ్రోన్లు, యాభై రెండు పవర్ ట్రిల్లర్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా బండారు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వ నియోజకవర్గంలో కోటి ఐదు లక్షల సబ్సిడీతో ఏడు డ్రోన్లు, యాభై రెండు పవర్ ట్రిల్లర్లు రైతులకు మంజూరు చేశారని, రైతులకు మేలు చేయాలనే లక్ష్యంతో వ్యవసాయ యాంత్రీకరణ పథకం వల్ల వ్యవసాయంలో సమయం, డబ్బు, మ్యాన్ పవర్ ఆదాతో పాటు భూమికి హాని లేకుండా ఎరువులు, పురుగుల మందులు అధిక మోతాదులో కాకుండా మితంగా వినియోగించవచ్చు అని, డ్రోన్ల వినియోగం వ్యవసాయంలో గేమ్ చేంజర్ గా మారుతుంది అని బండారు అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
కోటి ఐదు లక్షల రూపాయల సబ్సిడీ కేవలం కొత్తపేట నియోజకవర్గ పరిధిలో రైతాంగానికి కృషి ట్రాక్టర్ల కింద, పవర్ టిల్లర్ల కింద, అదేవిధంగా డ్రోన్ల కింద అందివ్వడం జరిగింది. పెద్ద ఎత్తున అన్ని వర్గాల వారి అభ్యున్నతి కోసం, రైతుల కోసం, విద్యార్థుల కోసం, నిరుద్యోగ యువతకి డిఎస్సి, అన్నా క్యాంటీన్లు పేదవాడికి, గుంతలు లేని రహదారులు, ఆస్తులు కాపాడుకునే రక్షణ లేని చట్టాన్ని తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటం, ఇలాంటి అనేక పథకాలు అమలు చేసుకుంటూ పెన్షన్లు, ఇదొక చరిత్ర. దేశంలోనే అత్యధికమైన పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు నెలల ముందు నుంచి పెంచిన పెన్షన్ మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేసి, రెండు నెలల ముందు నుంచి కూడా ఏడు వేల రూపాయలు తొలి విడత పెన్షన్ అందించి పేద ప్రజల పట్ల చిత్తశుద్ధిని చాటింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వాన్ని మీరు ఏదో విధంగా వైసీపీ పార్టీ ప్రజలు మర్చిపోయే రోజు వచ్చిందని భయపడి తప్పుడు ప్రచారాలు, ఇలాంటి విష ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అవి కట్టి పెట్టండి, లేకపోతే మీ అడ్రస్ గల్లంతు ఉంటే ఉన్న అడ్రస్ కూడా కోల్పోతారని.